Morning all leaders. So నా పేరు వచ్చేసి మేకల భాస్కర్ యాదవ్. మాది ఇబ్రహీంపట్నం, హైదరాబాద్ దగ్గర 30 కిలోమీటర్లు ఉంటుంది మాకు. సో మాది ఇబ్రహీంపట్నం. నాకు ఈ యొక్క వెస్టేజ్ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది మన great leader, my mentor Vijaya Venkatesh sir and MS sir. ఒక్కసారి వీళ్ళకి బిగ్ అప్లాస్. సో నేను బిఫోర్ వెస్టేజ్ వచ్చేసి ఒక గురుకుల టీచర్గా పనిచేసేవాడిని, కాంట్రాక్ట్ టీచర్గా. గురుకుల పాఠశాల అంటే అందరికీ ఐడియా ఉంది, ఇక్కడ హాస్టల్స్ అంటారు కదా. సో అక్కడ నేను పనిచేసేవాడిని. అక్కడ పనిచేసేటప్పుడు ఏంటంటే నా జాబ్ అనేది ఎలా ఉంటుందంటే, నాది లోకల్ ఇబ్రహీంపట్నంలోనే నేను జాబ్ చేసేవాడిని. సో ఇబ్రహీంపట్నంలో జాబ్ చేస్తుంటే అక్కడ జాబ్ ఎట్లా ఉంటుందంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ నైట్ 9, 9:30, 10 కూడా అయ్యేది. ఇంకా మాకు అక్కడ ఏముంటుందంటే నైట్ స్టేలు కూడా చేయాలి, అంటే స్కూల్లోనే పడుకోవాలి పిల్లలతో పాటుగా. సో అక్కడ అట్లా జాబ్ చేసుకుంటా నేను ఉన్నాను. ఉన్న టైంలో నాకు సారు ఒకరోజు కాల్ చేసిండు, మన వెంకట్ సార్ కాల్ చేసి ఇట్లా ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది, ఒకసారి మా ఇంటికి రావా అంటే సరే అనేసి నేను వెళ్ళిన. నాకు మా ఊరే కాబట్టి సార్ యాక్చువల్గా సివిల్ కాంట్రాక్టరు, అట్లా నాకు కొంచెం పరిచయం. అయితే నేను వెళ్ళిన, సార్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక పెద్ద సార్ వచ్చి రమ్మని ఇన్వైట్ చేస్తే నేను వెళ్ళిన. వెళ్ళి ఆ ఎంఎస్ఆర్ సారు, వెంకట్ సార్ ఇద్దరు నన్ను కూర్చోబెట్టుకొని నాకు వెస్టేజ్ ప్లాట్ఫామ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసారు. ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను ఇంతకుముందుకు ఏంటంటే ఆంబే అనే ఒకటి ఉంటుంది, సేమ్ ఇట్లాంటిదే. సో నేను ఆంబేలో నేను చేసిన, ఒకసారి జాయిన్ అయినా 10,000 పెట్టి ప్రోడక్ట్స్ కొనుక్కున్నా, వదిలిపెట్టేసిన దాన్ని. సో వీళ్ళు చెప్తుంటే నాకు అది ఇది సేమ్ సింక్ అవుతుంది. నేనేం చెప్తున్నా అంటే సార్ ఇది ఆంబే లాగానే ఉందా అని ఎంఎస్ఆర్ సార్తో చెప్పాను. సార్ అది వేరు ఇది వేరు అనేసి దానికి దీనికి డిఫరెన్స్ అనేది చూపించింది సార్. చూపిస్తే నేను సరే అనేసి నేను ఎమ్మడే ఐడి తీసుకున్నా, జాయిన్ అయినా. తెల్లారే ఏం చేసిన, ప్రోడక్ట్స్ కొన్నా, కొని వాడడం స్టార్ట్ చేసి నేను ఇంకా ఎమ్మడే మా ఫ్రెండ్స్కి రిలేషన్లో చెప్పడం స్టార్ట్ చేసిన. చెప్తున్నా ఇట్లా ఇట్లా చెప్తుంటే మనకేమొస్తుంది, ఫస్ట్ వ్యతిరేకతనే వస్తుంది, నెగిటివ్ వస్తుంది. చాలామంది ఏమంటారు అంటే నువ్వు స్కూల్లో జాబ్ చేస్తావు కదా, టీచర్ జాబ్ చేస్తావు, నీకెందుకు ఇది అవసరమా, నీ పని నువ్వు చేసుకో అంటారు. కొంచెం ఇంకా బాగా నెగిటివ్ వచ్చేసరికి మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఎక్కడైతే ఎక్కువ వస్తుందో అక్కడనే బెండ్ అయిపోతాం కదా. నాకు నెగిటివ్ వచ్చింది, నేను ఇది నాతోటి కాదురా బాబు అనుకున్నా, అనుకుని డిసైడ్ అయ్యేసి నేను ఏం చేసిన, మానేసి నా పని నేను, నా స్కూల్ నేను వెళ్తున్నా. కానీ ఎంఎస్ సార్ కానీ వెంకట్ సార్ కానీ ఏ రోజు కూడా నన్ను వదిలిపెట్టలే. వదిలిపెట్టకుండా నాకు నెలకి 2-3 సార్లు కాల్ చేసి సార్ ఊర్లో కలిసినప్పుడల్లా నాకు చెప్పేవాడు. నేనేం చేసేది, ఎప్పుడు చెప్పినా పోస్ట్పోన్ చేసేది, ఇప్పుడు కాదు తర్వాత అట్లా. ఎంఎస్ సార్ ఫోన్ చేస్తే సార్ ఒక 2-3 సార్లు మాట్లాడినా, ఎప్పుడు మాట్లాడినా బిజినెస్కి రమ్మంటాడు ఈ సార్ అనేసి ఆయన కాల్ చేసినా కానీ ఆయన విలువ నాకు తెలియక, ఆయన వాల్యూ నాకు తెలియక ఫోను తీసి ఇట్లా పక్కకు పెట్టేది, నా పని చేసుకునేది. అట్లా టైం వేస్ట్ చేసుకున్నా నేను. తర్వాత మధ్యలో నాకు ఒక మా అన్న ఇబ్రహీంపట్నంలో ఒక మా అన్న ఏం చేస్తాడంటే ఆర్టిస్ట్ కండక్టరు. ఆయన సేమ్ ఇట్లనే నాకు కాల్ చేసిండు. కాల్ చేసి తమ్ముడు ఇట్లా ఒకటి వెస్టేజ్ ప్లాట్ఫామ్ ఉంది వస్తావా అంటే నేను ఆల్రెడీ ఉన్నా, నేను రానన్నా. రానని చెప్పేసరికి మా మిస్సెస్ది ఐడి అడిగిండు, అంటే ఆధార్ కార్డు పంపి అన్నాడు. బుజ్జిదన్న పంపి ఆమె పేరు మీద చేస్తా అంటే, అన్న ఆమె కూడా జాబ్కి వెళ్తుంది, నేను రానని చెప్పిన, మేము ఎవరం రామని చెప్పిన. చెప్పి ఆయన నేను మాట్లాడుకుని ఒక 2 నెలలు గ్యాప్ వచ్చింది. ఆయనకి 30,000 రూపాయలు వచ్చినట్టుగా వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే నేను అది చూసి అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది ఇది, ఈయన నాతో మాట్లాడి 2 నెలలే అవుతుంది, ఇంత తొందరగా 30,000 ఎట్లా వచ్చినాయి, ఈయనకన్నా ముందు నాకు ఎప్పుడో తెలుసు కదా ఇది, మరి నేనేం చేసినా అని ఆలోచించుకొని వెంబడే సార్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడినా. మాట్లాడి నేను వస్తా సార్ చేసుకుంటా అంటే welcome చెప్పిర్రు. మళ్ళీ రీజాయిన్ అయినా. రీజాయిన్ అయినాక కూడా మళ్ళీ నేను చేసిన పొరపాటు ఏంటంటే మళ్ళీ దీన్ని పార్ట్ టైమ్గానే చేసిన, అంటే స్కూల్కి వెళ్ళుకుంటూ చేసేవాడిని. సో స్కూల్కి వెళ్ళుకుంటూ అంటే స్కూల్లో ఎట్లా ఉంటుంది, ఇందాక నేను చెప్పినా కదా, పొద్దున్న 8 గంటలకు పోతే నైట్ 9 అవుతుంది, 10 అవుతుంది, అవసరం అంటే ఎవరు లేరంటే డ్యూటీలో ఎవరు లేరంటే ఆడ పడుకోవాలి కూడా. అట్లాంటి జాబ్. సో నా జాబ్ అనేది ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు నా ఇంట్లో నా కొడుకుకి జ్వరం వచ్చింది, వాళ్ళు లేవలేని పరిస్థితి ఉంది, నాకు ఒక 40 మందిని అక్కడ అప్పగిస్తారు. క్లాస్ టీచరు, హౌస్ పేరెంట్ అనే ఒక బాధ్యత ఇస్తారు అక్కడ నాకు. సో నా ఇంట్లో నా పిల్లగానికి మంచిగా లేకున్నా అన్ని వదిలిపెట్టి వాళ్ళ 40 మంది కోసం నేను పోయి ఆడ ఉండాలి, అది నా డ్యూటీ. సో అట్లా అంత రెస్పాన్సిబిలిటీ అనేది ఆ జాబ్లో ఉంటుంది. నువ్వు అక్కడ ఎట్లా ఉంటుంది అంటే పిల్లవాడు చదువుతుండా చదువుతలేడా అవన్నీ ఎవ్వరు పట్టించుకోరు. పిల్లవాడు ఆరోగ్యంగా ఉండా సంతోషంగా ఉండా మనకేం కాలేదా అంతవరకే చూస్తారు. ఇప్పుడు బయట మాకు ఏమన్నా అంటే పై అధికారులు వస్తారు, పై అధికారులు వచ్చి ఫస్ట్ చదువు గురించి చూడరు, పిల్లవాడు మంచిగా ఉండా లేడా, ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా ఏం జరిగినా పెద్ద హైలైట్ చేస్తారు. ఫుడ్ ఒకటి బాగా చెక్ చేస్తారు అక్కడ, తర్వాత పిల్లవాడు హెల్తీగా ఉన్నాడా లేడా, తర్వాత చదువు మీద పడతారు. సో అట్లాంటి పరిస్థితులు ఆ జాబ్ అనేది చాలా రిస్క్తో కూడుకున్నది. కానీ గౌరవం మాత్రం చాలా ఉంటుంది. టీచర్ అంటే సమాజంలో ఎంత గౌరవం ఉంటుంది సార్. సో టీచర్కి చాలా రెస్పెక్ట్ ఉంటుంది. బట్ అందులో దిగితేనే ఒక సామెత ఉంటుంది చూసినావా, దూరపు కొండలు నునుపు అని. సో చూడ్డానికి దూరంగా కొండలు సమానంగా నున్నా ఉన్నట్టు అనిపిస్తుంది, దగ్గరకు పోయి ఎక్కితే అది ఎంత హైట్ ఉంది ఎంత బాధ ఉంది అనేది తెలుస్తుంది. ఈ జాబ్ కూడా అంతే. నా టీచర్ జాబే కాదు, మీలో చాలామంది చిన్న చిన్న జాబ్లు ఏవైతే ఉన్నాయో కంపెనీలలో చేయవచ్చు, లేకపోతే ఇంకేదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టుకున్నా మనకి కష్టాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ కష్టాల నుండి మనం బయటపడాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న జాబులు చేస్తే ఏమొస్తుంది అంటే కేవలం జీతం మాత్రమే వస్తుంది, అందులో జీవితం ఉండదు. మనకు ఎన్నో కలలు ఉంటాయి, సొంత ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఉన్నంతలో మంచిగా ఉండాలని ఉంటుంది. కానీ మనం చేసే చిన్న చిన్న పనులకి ఇవన్నీ జరుగుతాయా? జరగవు. ఎందుకు జరగవు అంటే మనం సంపాదించే సంపాదన మనం తినడానికి, మన పిల్లలకు పెట్టుకోవడానికి, ఇల్లు గడపడానికి, ఒక చిట్టో ఏదో కట్టుకొని బతకడానికి తప్ప ఇక వేరే దానికి ఏ దానికి పనికిరాదు. ఇప్పుడు మనకి చిన్న ఆపద వచ్చింది, మన ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయింది, ఎవరికో ఫోన్ కొట్టి 1 లక్ష రూపాయలు ఇరా, అప్పు సప్పు చేసి ఒక ప్లాట్ కాగితాలు పెట్టి ఆ కష్టం నుంచి గట్టెక్కుతాం. కానీ ఒక అప్పు అనేది తయారు చేసి పెట్టుకుంటాం. సో నేను ఏం చెప్తున్నా అంటే ఈరోజు ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చిర్రో, ఓకేనా, ఈ యొక్క వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్, ఇది ఏందనేది మనం తెలుసుకోవాలి ఇక్కడ. సో నా తర్వాత వచ్చేటువంటి సారు మన వెంకటేష్ సార్ వస్తాడు ఇప్పుడు, మా గురుజీ. ఆయన వచ్చి దీని గురించి క్లియర్గా ఒక హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు చెప్పేస్తాడు. మంచిగా వినండి, తెలుసుకోండి. ఇదంటే ఏందో తెలుసుకోండి. మనం ఎక్కడ ఉన్నాం, మన స్థాయి ఏంది, మనం ఎక్కడి నుండి ఎక్కడికి పోవాలి, మనం ఎక్కడ పోయి పని చేస్తే మన యొక్క కళలు అనేది సాకారం జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ యొక్క 40 నిమిషాలు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించండి, ఇక్కడ తెలుసుకోండి. ఈ వెస్టేజ్ ద్వారా నాకు ఏమొచ్చింది అంటే, నా కుటుంబంలో ఈ వెస్టేజ్ ద్వారా ఏమొచ్చిందంటే ఆరోగ్యం వచ్చింది ఫస్ట్. ఎందుకు అంటే మా నాన్న రిటైర్డ్ ఎంప్లాయీ. నేను జాబ్ చేసే స్కూల్లోనే మా నాన్న వాచ్మెన్గా చేసి రిటైర్మెంట్ అయ్యిండు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, పెన్షన్ వస్తుంది, పెన్షనరు. ఆయనకి ఏమైందంటే ఖాళీగా ఉంటే మా ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు ఏం చేసారు, గుడి దగ్గర మంచి ఆవులు ఉంటాయి సేవ చేసుకో అంటే అక్కడ ఉండేది టైంపాస్కి అట్లా. సో ఒకరోజు ఏమైంది, ఎద్దు కుమ్మింది. ఎత్తేస్తే ఒకటే రోజు కొత్తపేట ఓమ్ని హాస్పిటల్ ఉంటుంది కొత్తపేటలో, హైదరాబాదు. ఆ హాస్పిటల్కి పోతే నేను 1,00,000 రూపాయలు జోబులో పెట్టుకొని పోతే పొద్దున ఈ టైంకి పోయినాం 11 గంటలకు అట్లా పోయి సాయంత్రం 7 గంటల వరకు నా జోబులో 10 రూపాయలు లేవు. అంటే ప్రైవేట్ వ్యవస్థ ఎట్లా ఉంది హాస్పిటల్, ఏ దానికి చిన్న స్కానింగ్ తీయాలంటే డబ్బులు కట్టాలి, స్కానింగ్ తీసుకోవాలి. అట్లా ఒక రోజు 1,00,000 రూపాయలు నేను ఖర్చు పెట్టినా. అట్లా నేను సంపాదించలేను ఒక రోజుల, బట్ నేను ఖర్చు పెట్టినా నాకు చాలా బాధ అనిపించింది. అట్లా చాలామంది జీవితాల్లో ఎన్నో సంఘటనలు ఉంటాయి. సో మనం ఏంటంటే కొంచెం అర్థం చేసుకోవాలి. అయితే మా నాన్నకి అట్లా జరిగింది, దాదాపు 3 లక్షల వరకు ఖర్చు పెట్టి మంచిగా చేసుకొని తీసుకొచ్చినాము. సో ఇప్పుడు మా నాన్న ఏంటంటే ఫాక్స్ ఆయిల్ ఒకటి, ప్రోటీన్ పౌడరు, కాల్షియం, ఈ 3 సప్లిమెంట్స్ మన వెస్టేజ్వి వాడుకుంటాడు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు, మంచిగా సైకిల్ కూడా వస్తాడు మా నాన్న. సైకిల్ మీద మా ఊరు నుంచి టెంపుల్ ఒక 2 కిలోమీటర్ లోపలికి ఉంటుంది, మంచిగా పోతాడు వస్తాడు. నేను ఇప్పుడు ఇక్కడ నిన్న కరీంనగర్ పోయినా, ఇక్కడ ఈరోజు ఇక్కడికి వచ్చినా, నేను ఉండాలి మా నాన్నకి అక్కడ. అంటే ఒక చిన్న షాప్ పెట్టినాం, హెల్ప్ చేయాలి. బట్ నిన్ననే కొంచెం ఏమేమి కావాలో అన్నీ సమకూర్చి వచ్చిన. నేను లేకున్నా ఆయనంతలో ఆయన పోతుండు వస్తుండు. సో అట్లా అంత మంచి ఆరోగ్యం ఉంది. తర్వాత మా భార్యకు కూడా కొంచెం చెస్ట్ పెయిన్ వచ్చేది. ఎప్పుడైతే మేము వెస్టేజ్ రైస్ బ్రాన్ ఆయిల్ని వాడడం స్టార్ట్ చేసామో, ఆ ఆయిల్ వాడడం ఒక నెల రోజులల్లో మా మిస్సెస్కి ఇక్కడ పెయిన్ అనేది తగ్గిపోయింది. తగ్గిపోయి ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపు 1.5 ఇయర్ అవుతుంది. మాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి లేవు మా ఫ్యామిలీలో. మా పిల్లలు ఏంటంటే ప్రోటీన్ పౌడరు, చాక్లెట్స్, గమ్మీస్ అవన్నీ తింటారు, మంచి హెల్తీగా ఉంటారు. మేము అసలు హాస్పిటల్కే వెళ్ళాము. దాదాపు 1.5 ఇయర్ అవుతుంది అనుకుంటా నేను హాస్పిటల్ మొహం చూడక. మా నాన్నకు వెళ్ళినా అని చెప్పినా కదా, అప్పుడే ఇంకా మళ్ళీ పోలే. సో అంత మంచి ఆరోగ్యం అనేది ఇక్కడ ఉంది మనకి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏందో మనం తెలుసుకోవాలి, ఓకేనా? తెలుసుకొని మనం ఎక్కడ పని చేస్తున్నాం, ఇందాక నేను చెప్పిన టీచర్ జాబ్ చేస్తే ఎలాంటి పరిస్థితి ఉందో చెప్పిన, చాలా ఘోరంగా గౌరవం ఉంటుంది. గౌరవంతో పాటు చెప్పినా కదా, నువ్వు దూరపు కొండలు నునుపు అని. సో దగ్గరకు పోయి చూస్తేనే అర్థమవుతుంది. ఎక్కడైనా సరే టీచర్ జాబ్ అనగానే అది పెద్ద అద్భుతం ఏం కాదు, ఎక్కడైనా కష్టాలే ఉంటాయి. సో అది కొంచెం మనం అర్థం చేసుకొని మనం ఎక్కడ పని చేస్తున్నాం, ఎక్కడ చేయాలి, ఎక్కడ చేస్తే మన కలలు అనేవి నెరవేరుతాయి అనేది ఒక్కటి తెలుసుకోండి. ఇక్కడ కూర్చుంటే ఈ 40 నిమిషాలు దానిపైన సారు మంచి క్లారిటీ ఇస్తాడు. ఆ క్లారిటీ తీసుకొని మీరు చేయాలా వద్దా అనేది డిసైడ్ కండి. ఎందుకంటే నాకు వెంకట్ సార్ ఆ రోజు ఒక మంచి ప్లాట్ఫామ్ని నాకు పరిచయం చేయడం వల్లనే నేను ఈరోజు వచ్చి ఇక్కడ నిలబడ్డా. సో నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 160 రూపాయలు వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్ 20,000 తీసుకుంటున్నా. సో చాలా బాగుంది. ఈ డిసెంబర్ వరకల్లా 1,00,000 రూపాయలు తీసుకొని ఒక కార్ తీసుకోవాలని గోల్ తోటి పనిచేస్తున్నా. ఓకేనా? Thank you all of you.